Praise lord. మహాగణుడు మహోన్నతుడైన యేసు అతి శ్రేష్ఠ నామమున మీ అందరికీ ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మనలో ప్రస్తుత దినాల్లో ఏలుబడి చేస్తున్నటువంటి ఒక గొప్ప దుర్భరమైన విషయం ఏంటంటే అసూయ. ప్రతి ఒక్కరిలో కూడా ఈ యొక్క అసూయ అనేది ఎక్కువగా పెరిగిపోయింది. దేవుని పిల్లలుగా పిలువబడుతున్న వారిలో ఈ యొక్క అసూయ అనేది కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అసూయ కలిగి ఉండకూడదని కొన్ని కొన్నిసార్లు బోధలు చేసేవారిలో కూడా ఈ యొక్క అసూయ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఈ అసూయ అనేది ప్రస్తుత దినాల్లోనే కాదు, కానీ బైబిల్ గ్రంథంలోంచి కూడా మనం చూసినట్లయితే యోసేపు గారి జీవితంలో కూడా ఈ యొక్క అసూయను మనం చూస్తూ ఉంటాం. దేవుడు యోసేపు గారికి ఒక చక్కని తలాంతు ఇచ్చారు. ఆ తలాంతు ఏంటనగా కలలు కనేటువంటి స్వభావాన్ని, ఆ కలలకు భావాన్ని చెప్పేటువంటి ఒక గొప్ప తలాంతు దేవుడు యోసేపు గారికి ఇచ్చారు. ఆ కలలకు భావాన్ని చెప్పేటువంటి ఆ తలాంతును గురించి తన సహోదరులతో చెప్పినప్పుడు వారు తనను చిన్నగా చులకనగా చూశారు. ఎందుకంటే చిన్నవాడైనటువంటి యోసేపు గారిని చులకనగా చూసి యోసేపు గారి గురించి వారు చాలా చులకనగా మాట్లాడుతూ చులకనగా చిన్నచూపు చూశారు. కానీ తన యొక్క సహోదరులు ఒకానొక సందర్భంలో అసూయపడ్డారు. ఎంత అసూయపడినప్పుడు కూడా వారు ఈ లోకంలో బట్టి అసూయ పడవచ్చేమో, కానీ దేవుని విషయంలో యోసేపు గారు గొప్పగా ఎంచబడ్డాడు, గొప్పగా దీవించబడ్డాడు. కొన్ని కొన్నిసార్లు మన మీదకి అసూయపరులు మన మీద తట్టుకోలేక ఏదో ఒక విధంగా మనం బాధ పెట్టాలని, ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా దేవుడు నమ్మదగిన వాడు కనుక నీ పట్ల గొప్ప కార్యాన్ని చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనకు అసూయపరులు ఎక్కువగా పెరుగుతున్నారంటే దానికి గల కారణం నీవు ఆశీర్వాదానికి కర్తగా, ఆశీర్వాదానికి వారసునిగా దేవుడు నిన్ను ఇంకా హెచ్చించబోతున్నాడు అనేటువంటి అర్థాన్ని మనం గ్రహించాలి. దేవుని పిల్లగా పిలువబడుతున్న మనము కలిగి ఉండవలసింది అసూయ కాదండి. దేవుని పిల్లగా పిలువబడుతున్న మనము ప్రేమ కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. అసూయను విడిచిపెట్టాలి. ఎప్పుడైతే మనం అసూయను విడిచిపెడతామో అప్పుడు మన యొక్క అభివృద్ధి అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి దేవుని పిల్లలారా, మీకు చెప్తున్న ఒక మాట ఏంటంటే, దయచేసి గమనించండి. ఎదుగుతున్న వారిని చూసి అసూయపడడం కాదు, కానీ ఎదుగుతున్న వారిని చూసి మనం ఆనందపడాలి. అప్పుడే దేవుడు మనల్ని కూడా ఆశీర్వాదానికి వారసులుగా మనల్ని దేవుడు చేస్తాడు.